Hi friends, welcome to cine family two. Satyabhama serial heroine Debjani Modak. Debjani ఈ సీరియల్లో సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. సత్యభామ తన అందం, అభినయంతో ఎంతోమంది అభిమానుల మనసును కూడా గెలుచుకుంది. సత్యభామ తమిళ్ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా సత్యభామ సీరియల్ హీరోయిన్ డెబ్జానీ మోదక్ షూటింగ్కి రెడీ అవుతున్న బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో సత్య చాలా చాలా అందంగా చీరకట్టులో చాలా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా సత్యభామ సీరియల్ హీరోయిన్ డెబ్జానీ మోదక్ షూటింగ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.